బుల్లితెరపై సంచలనం అనే మాటను కూడా దాటేసిన సీరియల్ కార్తీక దీపం. ఒకప్పుడు చక్రవాకం, మొగలి రేకులు సీరియల్ ఏ రేంజ్ల హిట్ అయిందో కార్తీక్ దీపం కూడా ఆ రేంజ్లో హిట్ అయింది. రాత్రి ఏడు ముప్పై అయిందంటే చాలు అమ్మలక్కలు ఎక్కడున్నా టీవీల ముందు వాలిపోతారు. ఆడాళ్లే కాదు మగాళ్లు సైతం ఈ సీరియల్కు అలవాటు పడిపోయారంటే ఏ రేంజ్లో పాపులారిటీ వచ్చిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో Vantalakka పాత్రకు ఆడియన్స్ బాగా కనెక్ట్ అయిపోయారు. వంటలక్కగా నటించిన Premi Viswanathకు తెలుగు నాట వచ్చిన క్రేజ్ అంతా ఇంతా కాదు. మరీ ముఖ్యంగా యూత్ సైతం ఆమెపై మీమ్స్ క్రియేట్ చేసేవారు. నిజానికి premi viswanath మలయాళీ నటి. అంతేకాకుండా తెలుగులో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుని సీరియల్ హీరోయిన్ కూడా ఈమెనే. ఇక ఇదిలా ఉంటే తాజాగా premi viswanath తన పర్సనల్ విషయాలను నెటిజన్లతో పంచుకుంది. రీసెంట్గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో తన భర్త, పిల్లల గురించి చెప్పుకొచ్చింది. కార్తీక్ దీపంలో సీరియల్గా అవకాశం వచ్చాక తను తన పిల్లల్ని వదిలేసి ఇక్కడికి వచ్చానని చెప్పింది. అంతేకాకుండా తన బిజీ లైఫ్ కారణంగా తన భర్త దగ్గర అస్సలు ఉండటం కుదరదని చెప్పుకొచ్చింది. తన భర్త తన కంటే బాగా బిజీగా ఉంటాడని, తను కేరళలో ఉన్నప్పుడు తన భర్త వేరే రాష్ట్రంలో ఉంటాడని, తను ఒక రాష్ట్రంలో ఉంటే ఆయన మరో రాష్ట్రంలో ఉంటారని చెప్పుకొచ్చింది. ఇలా ఇద్దరి లైఫ్లు బిజీ బిజీగా ఉండటం కారణంగా ఎప్పుడో ఒకసారి కలుస్తామని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం premi viswanath చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. premi viswanath రెండు సున్నా ఒకటి నాలుగులో కరుతముత్తు అనే మలయాళ టెలివిజన్తో బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత రెండు మూడు మలయాళ సీరియల్స్లో చేసింది. ఇక రెండు సున్నా ఒకటి ఏడులో కార్తీక దీపం సీరియల్తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సీరియల్ Premi Viswanathకు తిరుగులేని పాపులారిటీ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఏకంగా నాగచైతన్య నటించిన కస్టడీ సినిమాలో ఆఫర్ కూడా పట్టేసింది. మంగళం అనే చిన్న క్యారెక్టర్ చేసింది. ప్రస్తుతం తమిళంలో సల్మాన్ మూడు డి అనే సినిమా చేస్తుంది. విజయ్ యేసుదాస్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు షాలిల్ కల్లూర్ దర్శకత్వం వహించాడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.